Welcome to Daviri Academy. ఈరోజు మనకైతే ఈ రోజు నుంచి అయితే ఇది ఒక కౌన్సిలింగ్ ఈ యొక్క వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. వెరిఫికేషన్ ఈ రోజు నుంచి అయితే వెరిఫికేషన్ స్టార్ట్ అవటం జరిగింది. ఇది ఈ రోజు నుంచి అయితే web web counselling verification certificate అయితే జరిగింది. కానీ మనకు తెలిసిన వాళ్ళు చాలామంది బంధువులు, ఫ్రెండ్స్ అయితే వెళ్ళొచ్చిన వాళ్ళు, వాళ్ళ యొక్క అభిప్రాయం ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాము. మీరు ఈరోజు మార్నింగ్ నుంచి అయితే మనకి నైన్ థర్టీ నుంచి నైన్ నైన్ థర్టీ నుంచి ఈ యొక్క వెరిఫికేషన్ స్టార్ట్ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. నైన్ థర్టీ నుంచి అయితే వెరిఫికేషన్ స్టార్ట్ అయింది. నైన్ అంటే నైన్ నైన్ ఓ క్లాక్ నుంచి అయితే వెరిఫై వెరిఫికేషన్ స్టార్ట్ అయింది. ఈ నైన్ ఓ క్లాక్ నుంచి వెరిఫికేషన్ ఈరోజు వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అవటం జరిగింది. వెరిఫికేషన్ స్టార్ట్ అయితే మనం మనం ఎగ్జాక్ట్గా ఈరోజు ఈరోజు ఏంది సిక్స్త్, మనకి సిక్స్త్ నుంచి సిక్స్త్ నుంచి వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అవటం జరిగింది. ఎగ్జాక్ట్గా మనం ఈరోజు చూసినట్టయితే ఈ డాక్యుమెంట్ ప్రకారం అది సిక్స్త్ కదా, ఈరోజు సిక్స్త్ అయితే ఈరోజు సిక్స్త్ వెరిఫికేషన్ అవుతుంది. పదమూడు వరకు ఈ వెరిఫికేషన్ అయితే కంటిన్యూ అవుతుంది. ఈ వెరిఫికేషన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎవరికైతే అవుతుందో వాళ్ళు వెబ్ ఆప్షన్స్ని వెబ్ ఆప్షన్ వాళ్ళు వెబ్ ఆప్షన్స్లో మనం పార్టిసిపేట్ చేయొచ్చు. వెరిఫికేషన్ ఎవరు అవుతుందో మనకి వెబ్ ఆప్షన్స్లో పార్టిసిపేట్ చేయొచ్చు. అదేవిధంగా వెరిఫికేషన్కి మార్నింగ్ మీరు ఎర్లీగా నైన్ ఓ క్లాక్ వెళ్ళండి. నైన్ ఓ క్లాక్ వెళితే మీకు అది నా యొక్క కొంతమంది చెప్పటం కొంతమంది స్టూడెంట్స్ చెప్పటం ఏంటంటే వాళ్ళు నైన్ ఓ క్లాక్ వెళ్ళారంట. నైన్ ఓ క్లాక్ వెళితే నైన్కి ఎంట్రీ అయితే ట్వెల్వ్కి బయటకు వచ్చారు. అంటే త్రీ అవర్స్ తీసుకుంటుంది వెబ్ ఆప్షన్స్, త్రీ అవర్స్ తీసుకుంటుంది. మేము ఈ verification certificate verification three hours తీసుకుంది. లోపలైతే త్రీ ఒక త్రీ కౌంటర్స్ అవుతాయంట. ఫస్ట్ కౌంటర్ అయిన తర్వాత నువ్వు సెకండ్ కౌంటర్, సెకండ్ కౌంటర్ అయిన తర్వాత థర్డ్ కౌంటర్కి ఇట్లా వెళ్తావు. ఈ వెబ్ ఆప్షన్లో ఆ విధంగా ఉండే తర్వాత త్రీ అవర్స్ అయితే తీసుకుంటున్నారు. ఈ ఫస్ట్ డే కాబట్టి త్రీ అవర్స్. తర్వాత మనకి టైము తగ్గిద్దో లేదో చూడాలి మనం. టైం తగ్గిద్దో లేదో చూడాలి. ఈ ఎప్పుడైతే మీరు వెరి ఈ వెబ్ ఆప్షన్కి వెళ్ళినప్పుడు మీరు ఏం చేస్తారంటే అందరూ ఈ యొక్క సర్టిఫికెట్స్ అనేవి క్లియర్గా తీసుకెళ్ళండి. మనం మనం ఏమైతే అనుకున్నామో సర్టిఫికెట్స్ ఇవైతే ఏమి క్లియర్గా తీసుకెళ్ళండి. ఈ క్లియర్గా తీసుకెళ్ళకపోతే ఏమవుతుందంటే వాళ్ళు కొంతమందిని బ్యాక్ కూడా పంపిస్తున్నారు. అక్కడ ఆల్ ఆల్ ఆల్మోస్ట్ వాళ్ళు బ్యాక్కి వస్తున్నారు పిల్లలు. కొంతమంది చెప్పితే చెప్పటం ఏంటంటే సపోజు సపో suppose T rank card, hall ticket, Aadhaar card, S S C mark memo, inter ఇవి అందరికీ ఉంటాయి, ఇవి అందరికీ ఉంటాయి. కానీ ఇది మాత్రం ఈ ఈ సిక్స్త్ టు ఇంటర్మీడియట్ ఈ సర్టిఫికేట్ లేనిదే మాత్రము కొంతమంది పిల్లలు ఏంటంటే వన్ ఇయర్ వన్ ఇయర్ ఆంధ్రాలో ఉన్నారు, వన్ ఇయర్ ఏపీలో ఈ స్టడీ సర్టిఫికేట్ లేకుండా వస్తున్నారు. అంటే మిగతా suppose six to six to seven తెలంగాణలో ఉంటారు, టీఎస్లో ఉంటారు. సెవెన్ టు ఎయిట్ వచ్చి తెలంగాణ, ఎయిత్ క్లాస్ వచ్చి ఏపీలో ఉన్నారు. మళ్ళీ నైన్త్ టెన్త్ వచ్చి మళ్ళీ టీఎస్లో ఉన్నారు. మళ్ళీ లెవెన్త్ ట్వెల్త్ వచ్చి మళ్ళీ టీఎస్లో ఉన్నారు. ఈ విధంగా వాళ్ళు కొంతమంది స్టూడెంట్స్ చెప్తాం జరిగింది అక్కడ కౌన్సిలింగ్ సెంటర్లో. అది మిస్టేక్ చేయకుండా మనం ఈ యొక్క ఈ మో ఈ యొక్క సర్టిఫికెట్స్ అన్నీ తీసుకెళ్ళండి. వాళ్ళని ఏపీ సర్టిఫికెట్ అయితే ఒకటి మిస్ అయ్యింది. ఏపీ సర్టిఫికెట్స్ మిస్ అయితే ఒక స్టూడెంట్ని అయితే బ్యాక్కి పంపారు, బ్యాక్కి పంపారు. వాళ్ళకి పెండింగ్ పెట్టాడు, కౌన్సిలింగ్ పెండింగ్ పెట్టాడు, పెండింగ్ పెడతాం జరిగింది. ఇవి ఇవన్నీ ఈ సర్టిఫికెట్స్ అన్నీ మనం తీసుకెళ్ళాలి. ఇమ్మీడియట్ ఇన్కమ్ ఇవన్నీ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకుని ఇన్కమ్ సర్టిఫికేట్ ఎవరైతే తీసుకెళ్తారో వీళ్ళకైతే ఈ యొక్క ఫీజు రింబర్స్మెంట్ ఎస్ అని చేస్తా ఎస్ అని వచ్చింది. ROC మనకి ROC ఏంటంటే ఫీజు రీంబ రీఎంబర్స్మెంట్ ఎస్ అని రావటం మనకి ఇది ఈ ఫీ ఈ ROC ఎవరైతే ఇచ్చారో ఈ ఈ ROC ఈ ROC రి రిసిప్ట్ ఆఫ్ సర్టిఫికెట్స్ అని మనకు ఒక ఫామ్ ఇవ్వటం జరిగిందమ్మా. ఇది ఈ రిసిప్ట్ ఆఫ్ సర్టిఫికెట్లు ఈ ఆర్ఓసిలో మనకి ఫీజు రీఎంబర్స్మెంట్ రావాలంటే ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉంది. ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ ఎస్ అని ఉంది అక్కడ, ఫీజు రీఎంబర్స్మెంట్ ఎస్ అని ఉంటుంది. ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ ఎస్ అని ఉంటాం కానీ నేను ఆల్రెడీ ఒక మోడల్ అయితే శాంపిల్ అయితే ఉంది ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ గురించి. The ROC form అయితే శాంపిల్ ఫా ROC ఫామ్ ఉంది మన దగ్గర, అది చూద్దాం ఒకసారి. ఇది శాంపిల్ ROC ఫామ్ ఎవరో ఒకళ్ళు నాకు ఇవ్వటం జరిగింది. శాంపిల్ ROC ఫామ్లో ఈరోజు జరిగింది ఏంటంటే ఇది R O C form, sample R O C form. ఈ శాంపిల్ ROC ఫామ్లో మనకి ఇవ ఏ ఏమి ఇచ్చారంటే మనకు వెరిఫికేషన్ అయితే ఈరోజు వెరిఫికేషన్ అయింది. ఈ దీనిలో మనకి జేఎన్టీ హెల్ప్ లైన్ సెంటర్, ఈ హాల్ టికెట్ నెంబర్ ఉంది మనకి, ర్యాంక్ నెంబర్ మనకి. ఇది ROC అంటే రిసిప్ట్ ఆఫ్ సర్టిఫికెట్స్ అమ్మ, ఇది రిసిప్ట్ ఆఫ్ సర్టిఫికెట్స్. దానికి male female male category S C S T. మీకు ఎస్సీ అయితే ఎస్సీ అని పడిద్ది, బీసీ అయితే బీసీ. ఇది శాంపిల్ కాబట్టి ఎస్సీ ఎస్సీ ఎస్టీ పడిద్ది. నీకు ఓయూ ఏరియా పడిద్ది. ఈ విధంగా ఓయూ ఏరియా వస్తుంది. తర్వాత మైనారిటీ వెరిఫికేషన్ ఉంది. మ్యాథమెటిక్స్ ఎస్ క్వాలిఫైయింగ్, మీకు క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషను ఈ యొక్క క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే మీరు వెళ్ళంగానే అందరినీ మార్క్స్ రాయమంటున్నారమ్మ. Mathematics, M P C, mathematics, physics, mathematics ఫిజిక్స్లో mathematics physics first two years ఎంతో రాయమంటున్నారు. కెమిస్ట్రీ ఓన్లీ ఎక్సెప్ట్ లాంగ్వేజెస్ అయితే రాయొద్దమ్మా. ఈ లాంగ్వేజెస్ కాకుండా మ్యాథమెటిక్స్ నైంటీ సెవెన్ పర్సెంటేజ్ ఇది. సపోజ్ ఇక్కడ మీకు మీరు చూసినట్టయితే ఇక్కడ చూడొచ్చు మీరు.
మీరు మీరు చూసినట్టయితే ఇక్కడ ఇక్కడ చూడండి, ఫీజు రియంబర్స్మెంట్ ఎస్ అని ఉంది. ఎవరైతే ఇన్కమ్ సర్టిఫికెట్ సబ్మిట్ చేస్తారో, ఇన్కమ్ ఎవరైతే ఇన్కమ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేశారో వాళ్ళకి ఇది. మనం ఏమైతే సబ్మిట్ చేసాం, ర్యాంక్ కార్డ్ సబ్మిట్ చేసాం, ఎస్ఎస్సి కార్డ్ సబ్మిట్ చేసాం, స్టడీ రెసిడెన్స్ సబ్మిట్ చేసాం, టీసీ, మైనారిటీ, ఈ విధంగా ఈ ఈ మనకు అప్లికబుల్ కాదు మైనారిటీలకి, ఇది అప్లికబుల్. హాల్ టికెట్ సబ్మిట్ చేసాం, తర్వాత ఇంటర్మీడియట్, క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్. ఈ ఇన్కమ్ ఎవరైతే ఉన్నదో వాళ్ళకి బీసీ అయినా ఎస్సీ అయినా ఎస్టీ అయినా మనకి ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ROC రిసీవ్ మీరు ఈ సర్టిఫికెట్, ఇలాంటి సర్టిఫికెట్ ఇది శాంపిల్ కాబట్టి ఇలాంటి సర్టిఫికెట్ మీకు ఇస్తారు. మీకు ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మీరు వెరిఫై చేసుకోండి ఒకసారి, ఒకసారి నాకు ఫీజు రియంబర్స్మెంట్ ఉందా ఉందా లేదని మీరు వెరిఫై చేసుకోండి అమ్మ. ఒకసారి ఈ వెరిఫై చేసుకుంటే మనకు మండే నుంచి వెబ్ వెబ్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. మనకు మండే నుంచి మనకు మండే నుంచి వెబ్ కౌన్సిలింగ్ స్టార్ట్. ఇది వీళ్ళు ఒక మీకు ఒక ఎస్ఎంఎస్ కూడా వస్తుంది. రిజిస్టర్ మీరు ఇది ఎప్పుడైతే ROC ఇస్తారో ఒక ఎస్ఎంఎస్ వస్తుంది మీకు, మీ మొబైల్కి ఒక ఎస్ఎంఎస్ వస్తుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రిజిస్టర్డ్ నమ రిజిస్టర్ ఐడి ఉంటుంది, రిజిస్టర్డ్ ఐడి ఉంటుంది. ఈ రిజిస్టర్డ్ ఐడిని బట్టి మీరు మీకు ఓ ఒక ఓటీపీ జనరేట్ అవుతుంది. తర్వాత ఈ ఓటీపీలో మీరు పాస్వర్డ్ మార్చుకోవచ్చు, పాస్వర్డ్ మార్చుకోవచ్చు. ఈ ఓటీపీలో మీరు పాస్వర్డ్ మార్చుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉందమ్మ. మరి ఈ ఈ విధంగా అయితే ఇది శాంపిల్ కాబట్టి ఈ విధంగా వీళ్ళు ఇస్తారు. మీరు ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంటు ఇది ఉందో లేదో ఒక్కసారి అయితే మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఒక వన్ బై వన్ అన్నీ మీరు ఒక త్రీ అవర్స్ అయితే పడుతుందమ్మా, త్రీ అవర్స్ పడుతుంది మనకి కౌన్సిలింగ్లో. అది వెరిఫికేషన్కి అయితే వాళ్ళు త్రీ అవర్స్ తీసుకుంటున్నారు. మీరు త్రీ అవర్స్కి రెడీ అయ్యి మార్నింగ్ అని ఈవినింగ్ అని వెళ్ళండి. ఇది థర్టీన్త్ వరకు అయితే మనకి జరుగుతుంది. ఇది ఎప్పుడై ఎప్పుడైతే జరుగుతుందో మనకి థర్టీన్త్ అయితే జరుగుతుంది. చూద్దాం. ఇది థర్టీన్త్ వరకు అయితే జరుగుతుంది మనకి. లాస్ట్ లాస్ట్ థర్టీన్త్ వరకు అయితే జరుగుతుంది. ఈ థర్టీన్త్ వరకు అయితే ఎవరెవరు స్లాట్ అయితే బుక్ చేసుకున్నారో మీరు త్రీ అవర్స్కి అయితే ప్రిపేర్ అయ్యి వెళ్ళిపోయినాం. మీరు టెన్ మినిట్స్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్ హాఫ్ అన్ అవర్లో అయితే జరగదు. మీరు మీ స్లాట్ లెవెన్ అనుకుంటే టెన్ థర్టీకి వెళ్ళండి. ఎంత ముందు వెళ్తే మీది అంత తొందరగా అవడానికి స్కోప్ ఉంది. నైన్ థర్టీ అయితే నైన్కే వెళ్ళిపోండి. మీరు త్రీ అవర్స్ పడుతుంది. మీ ఈ యొక్క ROC అనేది రావాలి. ఏదైనా పెండింగ్ ఉన్నా కానీ డాక్యుమెంట్ పెండింగ్, నో పెండింగ్ అనమాట. నో పెండింగ్ రావాలి, డాక్యుమెంట్ పెండింగ్ ఉండకూడదు. పెండింగ్ డాక్యుమెంట్స్ ఉంటే మాత్రం you are not eligible to exercise option.
You are not eligible you are not eligible to exercise the options to exercise options. మీరు ఇది గుర్తుపెట్టుకోండి, ప్రిపేర్ అయ్యి వెళ్ళండి, అందరూ ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. You are not eligible. అన్ని పెండింగ్ లేకుండా certificates, local, non local, caste, income ఇవైతే ఇవన్నీ ఇవన్నీ అయితే తీసుకెళ్ళ తీసుకుని వెళ్ళండి. ఈ కౌన్సిలింగ్ మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెరిఫికేషన్ కోసం స్మూత్గా అవ్వాలమ్మా. స్మూత్ సర్టిఫికేట్ verification process అవ్వాలి మనకి. సర్టిఫికేట్ verification process స్మూత్గా అవ్వాలి. ఇది తర్వాత ROC మనకు ఆఫీసర్ ఇస్తాడు, certificate verification officer R O C form ఇస్తాడు. మీ మొబైల్కి ఒక మెయిల్ ఐడి, రిజిస్టర్ ఐడి మీ మొబైల్కి వస్తుంది. ఇది ఇదండి ఈరోజు అయితే మనకి ఫస్ట్ ఈ యొక్క కౌన్సిలింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవటంలో కౌన్సిలింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇక్కడ ROC వస్తేనే మీకు కౌన్సిలింగ్ వెబ్ ఆప్షన్స్ ఎక్సర్సైజ్ చేసుకుంటారమ్మా. అది మరి ఉంటుంది. Please please subscribe my channel, please subscribe. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా. Please subscribe. మనం వీడియోలు చేస్తున్నాం కాబట్టి please subscribe, please subscribe Daviri Academy. దానిని సపోర్ట్ చేయండి మీరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ దావరి అకాడమీని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much, thank you.